నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist and film director. మనం కొన్ని అంశాలను సీరియస్గా తీసుకోము. ప్రభుత్వ పరిధులు అయితే అసలు పట్టించుకుంటారో లేదో కూడా తెలియదు. ప్రతి వారికి కూడా విద్య చాలా ముఖ్యం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతున్నారు, చాలా మంచిదే. కానీ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు తెలుగు మీడియం టీచర్లతో ఇంగ్లీష్ చెప్పించడం సబబు కాదు ఒకటి. లేదు, తెలుగు మీడియం టీచర్లకు ఇంగ్లీష్ ఏ మేరకు ఎవరు నేర్పించారు, ఎప్పుడు నేర్పించారు, వాళ్ళు ఆ కోర్సులో కానీ ఆ విద్య బోధించడానికి అర్హులా కాదా అనేది కూడా చూడాలి కదా. ఎందుకంటే గత కొన్నేళ్లుగా అనాదిగా తీసుకున్నా కూడా ఉపాధ్యాయ పోస్టులో రిక్రూట్ అయిన వారు తెలుగు మీడియం ఉపాధ్యాయులు అధిక శాతం. ఈ మధ్య కాలంలో కొంచెం కొంచెం ఇంగ్లీష్ మీడియం టీచర్లను కూడా పెడతా ఉన్నారు. కానీ మొదటి నుంచి అసలు ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్య ఫెయిల్యూర్కు కారణాలు ఇది కూడా ఒకటి. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో జాబ్ చేయాలన్నా, లేకపోతే కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీలకు వెళ్ళాలన్నా, పై స్థాయికి వెళ్ళాలంటే ఇంగ్లీష్ అనివార్యం కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ప్రవేశపెడుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబ కుటుంబాల వారు కూడా ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తున్నారు ఇంగ్లీష్ మీడియం కోసం. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో మరి సంఖ్య తగ్గుతున్న నేపథ్యంలో ఇంగ్లీష్ మీడియం అనివార్యంగా పెట్టి ఆ ప్రైవేట్ స్కూల్స్ బదులు గవర్నమెంట్ స్కూల్స్కి రప్పించుకుంటున్నారు. రప్పించుకొని ఇంగ్లీష్లో బోధిస్తున్నారు. కానీ బోధిస్తున్నప్పుడు తెలుగు మీడియం టీచర్లతో ఇంగ్లీష్ మీడియం బోధించడం అనేది ఎంతవరకు సబబని ఆలోచించాలి. ఈ విషయంలో విద్యాశాఖ వైఫల్యం. ఎందుకంటే పర్టికులర్గా ఇంగ్లీష్ వచ్చిన టీచర్లను ఎంపిక చేసి ఇంగ్లీష్ చెప్పిస్తే బాగుండేది. లేదా తెలుగు మీడియం టీచర్లకు ఇంగ్లీష్లో బాగా ట్రైనింగ్ ఇచ్చి అర్హులు అర్హులై అవుతారా లేదా పరిశీలించి ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం క్లాస్ ఇస్తే బాగుండేది. లేదు ప్రత్యేక క్లాసులు ఏమైనా పెట్టి ఇలా చేస్తారా? ఈ ప్రత్యేక క్లాస్ పెట్టినట్టు పెడతారు, సర్వశిక్ష అభియాన్ అవన్నీ వగైరా వగైరా అన్ని ట్రైనింగ్లు పెడతారు, కానీ అవి సరిపోవు. పిల్లలను ఇంగ్లీష్ మీడియంలో నిష్ణాతులు అయ్యే రీతిలో బోధించేంత విజ్ఞానం అనేది ఎంత ఏ మేరకు ఉంది. టీచర్లు గట్టివారు గొప్పవారే, వారు తెలుగు మీడియం అయితే టకటకట బోధిస్తారు, ఎందుకంటే ఆ తెలుగు మీడియం టీచర్లు కాబట్టి. ఇప్పుడు కొద్ది ఇంగ్లీష్ మీడియం టీచర్లు వచ్చినా మినహాయిస్తే మిగతా వారితో కూడా ఇంగ్లీష్ మీడియం బోధించడం అనేది చాలా సంవత్సరాలు జరుగుతుంది. దానివల్లనే కొంత విద్య వీక్ అవుతుంది. కాబట్టి ఈ సిస్టానికి విరుద్ధంగా టీచర్లలో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో బాగా మెళుకువలు నేర్పించి ఇంగ్లీష్ పట్టు సాధించే విధంగా టీచర్లకు, తెలుగు మీడియం టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం టీచర్లు లేరు కాబట్టి, కానీ ఇంగ్లీష్ మీడియం అనివార్యం కాబట్టి ఈ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. చూసి చూడనట్టు పట్టి పట్టనట్టు పోతూ ఏదో ఇంగ్లీష్ మీడియం అని ఉంటుంది, సగం తెలుగులో సగం ఇంగ్లీష్లో చెప్తారు. ఇది టీచర్ల పొరపాటు ఏమాత్రం కాదని మరోసారి చెప్తున్నా నేను. ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన పొరపాటే. టీచర్లు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు చాలామంది, ఎవరో ఒకరు తప్ప కొంతమంది నిర్లక్ష్యం ఉండొచ్చు, వారి విషయంగా నేను మాట్లాడేది. చెప్పాలన్న తపన తపన ఉన్నవారు తప్పనిసరిగా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి రప్పించుకోవాలనే కోరికతో ఉన్నవారు చాలామంది టీచర్లు ఉన్నారు. ఉపాధ్యాయ సంఘాలు కూడా ఈ విషయంలో మరి ఇంగ్లీష్ మీడియం బోధించే విషయంలో కొంచెం సానుకూలంగానే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ సీరియస్ చొరవ తీసుకొని తప్పనిసరిగా ఇంగ్లీష్ నేర్పించాలి. ఇదే నేపథ్యంలో ఇంగ్లీష్ మీడియం బీఈడి కోర్సులు కొత్తగా ప్రవేశపెట్టారు, వాటిని పెంచాలి. పెంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ను పెంచాలి గవర్నమెంట్ స్కూల్స్లో.